స్తోత్రం, స్తోత్రం. ప్రేమామయుడా, కృపామయుడా, పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మహాగణుడవైన తండ్రి, గొప్ప దేవ, శ్రేష్టమైన దేవ, ఘనమైన దేవ, మహిమగల దేవ, మహోన్నతుడవైన మా దేవ, మా ప్రభువా, మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ శ్రేష్టమైన జ్ఞానాన్ని విడిచి వ్యర్థమైన జ్ఞానం వైపు ఎంతమంది తిరుగుతున్నారు, ఎంతమంది నీ నామాన్ని మరి తృణీకరిస్తున్నారో, అవమానపరుస్తున్నారో, ఆటంకాల్లో పడుతున్నారు. వారందరినీ కనికరించినైనా వారందరూ నీ శ్రేష్టమైన జ్ఞానం పొంది బుద్ధి వివేకం గల ఆత్మతో నింపబడి నీ వైపు త్రిప్పబడుటకు సహాయము చేయి తండ్రి, నీకు వందనాలు. వ్యర్థమైన వాటి వైపు తిరిగినైనా ఎంతమంది పశ్చాత్తాపపడుతున్నారు, నష్టపాలైనారు, కష్టపాలైనారు, కష్టంలో నష్టంలో బాధలో ఉంటున్నారు. వారందరినీ బలపరిచినైనా పశ్చాత్తాపపడుతున్న వారందరినీ తండ్రి క్షమించండి ప్రభువా అని ఎంతమంది ప్రభా ప్రార్థిస్తున్నారు. వారందరి ఎడ్ల నీ కరుణ నీ కటాక్షాలు దయచే తండ్రి, నీకు వందనాలు. ఏసయ్యా, మమ్మలను క్షమించండి, మాకు బుద్ధి దయచే తండ్రి. ఏసయ్యా, నీ ఉపదేశం వినుటకు చెవియొగ్గి అపారమైన నీ జ్ఞానముతో, నీ ఆత్మతో, నీ శక్తితో నింపబడుటకు సహాయం చేయండి ప్రభువా అని ఎంతమంది కన్నీరు కారుస్తున్నారో, విలపిస్తున్నారో తండ్రి, నీ జ్ఞానము కొరకు, నీ ఆత్మ కొరకు, నీ సన్నిధి కొరకు ఎంతమంది ఏసయ్యా తపిస్తున్నారో వారందరినీ కనికరించు తండ్రి. వాక్యాన్ని ధ్యానించి మనసు వాక్యాన్ని ఏసయ్య చదువుటకు, వాక్యాన్ని అన్వయించుకున్నటకు, జ్ఞానము పొందుటకు అనేకమైన ఏసయ్య ప్రజలు తండ్రి నీ వాక్యాన్ని ప్రతినిత్యం చదువుటకు కృప సహాయం చేయి తండ్రి. మీ జ్ఞానమే ఏసయ్య వారందరినీ రక్షిస్తుంది కనుక నీ జ్ఞానాన్ని దయచేయి, నీ శక్తిని దయచేయి తండ్రి. మీ జ్ఞానమే మమ్మల్ని రక్షిస్తుంది తండ్రి, నీ ఆత్మీయ మమ్మల్ని రక్షిస్తుంది, నీ వాక్యమే మమ్మలను బ్రతికిస్తుందని ఎంతమంది సిలువ చింత ఏసే నిన్ను చేరుతున్నారు, నిన్ను స్మరిస్తున్నారు, నిన్ను గొప్ప చేస్తున్నారు, వారందరినీ దీవించునైనా. వెండి బంగారాల కంటే గొప్పవైన నీ జ్ఞానం, సిరి సంపదల కంటే గొప్పదైన నీ జ్ఞానం, నీ ఆత్మ, నీ సన్నిధి, నీ వాక్యం ఏసే నిండు మనస్సుతోనైనా అనుసరించుటకు, నిండు మనసుతో నిన్ను ఆరాధించుటకు, నిండు మనసుతో నిన్ను సేవించుటకు బుద్ధి జ్ఞానం గల హృదయాన్ని దయచే తండ్రి. వివేచన జ్ఞానంతో పరిశుద్ధాత్మ అనుగ్రహింపును దయచే తండ్రి. పరిశుద్ధాత్మ శక్తితో వాక్కుతో నింపండి తండ్రి, నీకు వందనాలు. నీ ఆత్మశక్తిని, ఆత్మ వాక్కును నీవే దయచే, నీ సన్నిధిని కుమ్మరించు. నీ ఆత్మతో నింపునైనా, నీ సన్నిధితో నింపునైనా, నీ మహిమతో నింపు, నీ కృపతో నింపునైనా, నీ ఆత్మతో నింపి పరిశుద్ధాత్మ తండ్రి నీవే కృప చూపండి. దయగల దేవా, నీతిగల దేవా నీకు వందనాలు, మహిమగల దేవా నీకు వందనాలు, మహోన్నతుడవైన తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాయినా. ఎంతమంది జ్ఞానం కొరకు అడుగుచున్నారు. సొలొమోను జ్ఞానం అడిగినప్పుడు నైనా శ్రేష్టమైన జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు యేసయ్యా నీకు వందనాలు. మోషే జ్ఞానాన్ని వచ్చినప్పుడు మోషేకు జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు, దావీదు నీ జ్ఞానం కొరకు ప్రార్థించినప్పుడు నైనా నీ జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పౌలుకు నీ జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు, తిమోతికి పేతురుకు నీ జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు, విద్య లేని పామరులందరికీ నీ జ్ఞానం, నీ వాక్కు, నీ శక్తిని అనుకరించి బలంగా వాడుకున్న దేవుడు ప్రభువా, ప్రతి ఒక్కరిని నీవే వాడుకుని నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థన.